ఏ కటీఆర్ గారల నాటకం నేను నా ఫోన్ కట్ భాయ్ మైక్ అనేక రకాలుగా ఇన్టెన్సివ్ ఆర్గ్యుమెంట్స్ ఫర్ ఏసీపి చేసారు జడ్జ్‌మెంట్ రిజర్వింగ్ జడ్జ్‌మెంట్ రిజర్వ్ అయిన తర్వాత నాకు మంచి అవకాశం మిలిచి ఐనోజ్ వచ్చినాక మీరు నా లాయర్ రాగుర్తో అంటే నేను ఎం రైటింగ్ కి పడ్డాను లాయర్ రాగుర్తో ఎం రైటింగ్ కి పడ్డాను మీరు నిన్ను నేను ఉంటది ఇక్కడ వెయిట్ చేస్తా 2020 కి ఇన్ రైటింగ్ ఇవ్వనంటే లాయర్ రావడం లేదు లేదంటే మెరుగుతూ ఉంటే వెళ్ళిపోతుంది ఏమంటాం లేదు మీకు లెటర్ చేస్తూ ఉంటే మీకే లెటర్ చెల్లిపాటి వాళ్ళు కూడా వాదనలు ఇప్పించారు రెండు వందల పేజీల కౌంటర్ కూడా గవర్నమెంట్ వైపు నుంచి దాఖలు చేశారు చేసిన తర్వాత జడ్జి గారు మొత్తం వాదనలు విన్నారు జడ్జిమెంట్ రిజర్వ్ చేసి పెట్టారు ముప్పై ఒకటి తారీఖున నేను ఏసీబీని ఏం కోరుతా ఉన్నారంటే అదేవిధంగా గవర్నమెంట్ని ఏం కోరుతా ఉన్నారంటే జడ్జి గారు రిజర్వ్ చేసి పెట్టిన తర్వాత తీర్పుని మనం వెంటనే తొందరపడి నేను ఎక్కడికి పోయేది లేదు ఎక్కడికి తప్పించుకునేది లేదు తొందరపడి మీరు అనవసరంగా ఎందుకు ఈ హడావుడి చేస్తున్నారని అడిగాను ప్లస్ ఇప్పుడు నేను అయినప్పటికీ చట్టాన్ని గౌరవించే పౌరుడిగా రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా వాళ్ళు పిలిచారు కాబట్టి వచ్చాను వచ్చి నాకు ఒక లెటర్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్ కావాలి డాక్యుమెంట్స్ కావాలి ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఏం డాక్యుమెంట్స్ కావాలో మాకు తెలియదు అందుకే అడిగాం అడిగితే ఇప్పుడేమో వాళ్ళు లేటెస్ట్గా ఏం చెప్తున్నారంటే మీరు ఒక్కరే రావాలి లాయర్స్ రాకూడదు ఆల్రెడీ తీర్పే అక్కడ పెండింగ్ ఉన్నది కాబట్టి మా లాయర్స్తో వస్తే మీకేం అని అడిగితే సమాచారం ఇవ్వడం లేదు దాంతోపాటు ఇంకా ఏమంటున్నారంటే మీరు ఒక్కరే రావాలి నాకు నాకు ఒకరికి రావడానికి ఇబ్బంది లేదు కానీ ఒక పౌరుడిగా నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే పోలీస్ అధికారులు అడిగాను ఎక్కడన్నా లిఖితపూర్వకంగా ఉందా నా లాయర్ రాకూడదని దయచేసి ఉంటే ఇవ్వండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చాను మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గరే ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అభావపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ పెట్టింది హైకోర్టు మీద ఉన్న గౌరవంతో చట్టాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు మరొక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంట పెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను లేదు అని వారంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారో దాన్ని మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేస్తారా అడ్వకేట్స్ వస్తున్నారు బ్రదర్ వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరం అయ్యింది హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడు చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసిన మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తా ఉన్నా పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైట్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా నా ఉంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాతో పాటు లాయర్లు ఉంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడింది ఇక్కడ మా పత్రం మరేందర్ రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు తప్పుడు వార్తలు రాసి మీడియా క్లిక్ చేశారు కాకుండా ప్రొటెక్ట్ చేసుకోవాలి లాయర్ కూడా నేను వాళ్ళకి సార్ ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకి అటెండ్ అవుతున్నారు చెప్పిన చెప్తున్నా నరేందర్ రెడ్డి గారు ఇవ్వనీస్ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు కొంచెం రికార్డ్ చేసింది పోలీస్ వాళ్ళు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నాలు ఐరన్ తెచ్చుకున్నా ఇప్పుడు మా ఇంటి మీద రైడ్ చేయబడదు కట్టుకొని రైడ్ చేసి నాకు తెలిసి ఏం చేయబట్టి రైడ్స్ చేసి అవసరమైతే కొన్ని ఇంప్లాంట్ చేసి కొన్ని కొన్ని ఇంప్లాంట్ చేసి కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు కొనాయించాలనేది వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది నువ్వెన్ని చేసుకున్నా తప్పకుండా నేను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళ నాకు జరగదని గ్యారంటీ ఏంది నరేందర్ రెడ్డి ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోయిన పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసు వాళ్ళు మీడియాకు లీక్లు ఇచ్చారు కానీ నాకు కూడా అట్లే చేస్తారనేది మీరు చాలా రెండవది రెండవది వాళ్ళని మళ్ళీ చెప్తున్నాను నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేడ్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేడ్ చేస్తే కూడా అందులో ఏమైనా ఇరికిచ్చి దేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు అవసరమైతే ఇంకో రెండు ఏమైనా సృష్టించి అని ఇరికిచ్చి కావాలని బదినామ చేయాలన్న చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైర్ చేయాలని కోరుతున్నాను తప్పే సేపటి నుంచి వెయిట్ వెయిట్ చేస్తున్నారు చెప్తున్నారు ఐదు నిమిషాలు చూసిన తర్వాత సహకరించకపోతే నా దారి ఇప్పటివరకు అయితే ఏం చెప్పట్లేదు పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళే మాట్లాడుతున్నారు పైకి దేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరికి తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా అనుమతి లేదు అనేది మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిండ్రో ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రో అది జరగకూడదన్నదే నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నాను లాయర్ ఉంటే వాళ్ళకు అభ్యంతరం ఏదో నాకు అర్థమైతే లేదు ఏదన్నా కాను ఉందా చూపెట్టు కాగిధం చూపెట్టే కాగిధం చూపెట్ట సార్ మీరు క్వశ్చన్ చేసి ఏం చెప్తున్నారు సార్ అడ్వకేట్స్ తీసుకొని వెళ్తే మానియం మా ఇష్టం ఇది ఇక్కడ భారత రాజ్యాంగం లేదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు అనుమల రేవంత్ రెడ్డి రాసిన రాజ్యాంగం ఉంది మా ఇష్టం మా జాగిరంటారు ఏం చేయాలి సార్ ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని ఇక్కడ డైవర్ట్ చేసి ఇంటి వైపు రైడ్కి వెళ్ళారు ఇంటి మీద ఇప్పుడు రైడ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు రైడ్ చేసి కూడా మన ప్లాంట్ చేస్తారనేది నా అనుమానం తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగానే మరి ఆల్రెడీ తీర్పు రిజర్వ్ అయింది అయినా ఈ డ్రామా చేయాల్సిన అవసరం వేనంట పోలీసులకు తెలుసు ఫామ్ హౌస్ కేస్ లో కూడా ఇంటి దగ్గరికి వచ్చి ఎలాంటి అనుమతి లేకపోయినా వచ్చి డ్రామా చేసి అక్కడ PLANT చేసి రేవంత్ రెడ్డి ఇచ్చిన కొన్ని ఆడా పత్రాలు పెట్టి లేదా ఇంకోటి పెట్టి కేసులు పెట్టి ఇరికించాలని అనుకు వాళ్ళ కాగత్రం అన్నిటిని కూడా న్యాయపరంగా ఎదుర్కొంటాం సర్ గోయింగ్ టు రేడ్ యు మీరు ఒక మాజీ మంత్రి ఇలా రోడ్డు మీద కాకుండా కనీసం వాళ్ళ విజ్ఞత రేవంత్ రెడ్డి గారి యొక్క సహకరించడానికి ఇక్కడికి వస్తే నన్ను కనీసం లాయర్ లాయర్ కావాలని కోరితందుకు కారణం ఒకటే ఒకటి మొన్ననే పట్నం నరేంద్ర రెడ్డి విషయంలో వీళ్ళు చేసిన కుట్ర రేవంత్ రెడ్డి డైరెక్షన్ ప్రకారం పట్నం నరేంద్ర రెడ్డి మీద ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టు అభూత కల్పనలు సృష్టించి ఊహాజనితమైన వార్తలు సృష్టించి బదనాం చేసే ప్రయత్నం చేసి ఆయన కన్ఫెషన్ ఇచ్చిండు కేటీఆర్ ను ఏం చేసిండని లేనిపోను కథ చేసిండ్రు మళ్ళీ మాకు అట్లా జరగకూడదు అనేది నా అం థ్యాంక్ యూ